ఎమ్మెల్సీగా అధికారాలు చేపట్టి మొదటిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ప్రారంభించారు శ్రీ కొణిదెల నాగేంద్రబాబు. ఈ కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలోని integrate social welfare girls hostel మరియు కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సులు ఆగేందుకు బస్టాండ్ను ప్రారంభించారు.
15 మందికి పట్టాలు తయారు చేయడం జరిగింది. మరి వీరు సార్ పరిచయం చేసినప్పుడు ముఖ్యంగా వారిని అడిగి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా ఈ పట్టాలు తయారు చేయడం జరిగింది సార్. కొత్తపల్లి అరుణ,
అరే వసంత్ సార్ మాట్లాడి ఒకసారి మాటలు చెక్ చేయి సార్కి.
ఎంతో వర్షం వచ్చినా, పాములు వచ్చినా, ఎన్ని వచ్చినా ఎవరో పట్టించుకోలేదు మమ్మల్ని. మరి pawankalyan నుంచి మమ్మల్ని మేము అడిగిన వెంటనే మాది అనుకున్నది సాధించారండి. మరి మేము అనుకున్న అడిగిన వెంటనే మాకు చేశారండి. కుళాయి కావాలంటే కుళాయి కూడా అన్ని స్పాట్లో చేశారండి. మాకు ఎంతో బాగా చేయాలండి చూడండి పెద్దలకి. బాత్రూమ్ కూడా శుభ్రంగా చేయాలి.
కొత్తపల్లి అరుణ, కొత్తపల్లి పుష్పావతి, కొత్తపల్లి పుష్పావతి,
ఫోన్ తీయన్నా.
గొప్ప అచ్చాయమ్మ, కూర్చో. అచ్చయ్యమ్మ కదా, అచ్చయ్యమ్మ కూర్చో కూర్చో కూర్చో. పొట్లకాయల రాజమ్మ, పొట్లకాయల రాజమ్మ, కూర్చో, పక్కన ఉండు, పక్కన ఉండు, రెడీగా ఉండు.
కూర్చోమ్మా తొందరగా కూర్చో.
దూరంగా ఉన్నారు.
పొట్లకాయల రాజేశ్వరి,
పెద్దమ్మ నేను ఎగతాను. తీసుకున్న వాళ్ళు జరగండి కింద. తీసుకున్న వాళ్ళు లేకండి అమ్మా, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
పొట్లకాయల రాజేశ్వరి ఇలా ముందుకు రా.
రాజేశ్వర్ రండి.
పొట్లకాయల శ్యాంబాబు,
సాంబో
శ్యాంబాబు, పొట్లకాయల నూకరత్నం,
ఇలా
పైకి చూడు, పైకి చూడాల. పొట్లకాయల నూకరత్నం, శివకంచి శ్రావణి, శ్రావణి ముందుకు రామ్మ, అలా కూర్చో.
మా మొహంలో చేయి తీయండమ్మా.
శ్రావణి,
అమ్మా అయిపోయిన వాళ్ళు అలా వెనక్కి లాగండి లక్ష్మి గారు, అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చేయమన్నారు.
కూర్చో, పిలుస్తారు, కూర్చో, అలా కూర్చో.
పొట్లకాయల మరియమ్మ, కందికి మరియా.
అందరికీ నమస్కారం. కొణిదెల నాగేంద్రబాబు గారు janasena పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి మా నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ వీర మహిళల్లోనూ విపరీతమైన జోష్ నింపింది. ఈవేళ మీరు చూశారు కార్యక్రమం ఆద్యంతం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగిందో. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సందర్భంగా ఈవేళ మేము ప్రారంభించిన కార్యక్రమాలు గొల్లప్రోలులో ప్రిహెచ్చి, అలాగే మన అన్నా canteen, MRO office, water plant, అదేవిధంగా ఇక్కడ ఎస్సీ హాస్టల్ గతంలో చాలా ఏళ్ళ క్రితం నిర్మించారు. నేను మొట్టమొదటికి ఇచ్చేసిన హాస్టల్ ఇదే. సార్కి రిపోర్ట్ పంపించాను, సార్ ఈ పరిస్థితిలో ఉంది ఇది, నేను తక్షణ రిపోర్ట్ చేయమంటే సార్ దానికి ప్రత్యేక నిధులు ఇచ్చారు, ఈవేళ చేశారు. అదేవిధంగా గొల్లప్రోల్లో అనేక సంవత్సరాలుగా నీరు కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మేము వచ్చిన 9 నెలల్లో కూడా ఎన్నో కష్టాలు పడ్డారు. వారందరికీ అగమటి చేస్తూ కలెక్టర్ గారు 1,40,00,000 గ్రాంట్ చేశారు. ఈవేళ 5 బోర్లు వేసాం, తాడిపత్రిలో ఇంకో 2 బోర్లు వేసాం. ఈవేళ 5 మోటార్లు నడుస్తున్నాయి. తప్పకుండా ఈ వేసవకాలం గట్టెక్కుదనే ఉద్దేశంతో ఉన్నాం. అదే కాదు, pawankalyan వచ్చిన తర్వాత పిఠాపురాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు నడుపుతున్నాం. ఒక పక్క పాడ, ఒక పక్క గవర్నమెంట్ హాస్పిటల్, మరో పక్క ఆర్ఓబి ఫ్యాక్టరీ జరిగింది. అదేవిధంగా పిఠాపురంలో గ్రామీణ ప్రాంతాల్లో 22 కోట్లతోటి సీసీ రోడ్లు ప్రతిపాదించాం. అందులో ఆల్మోస్ట్ 15 కోట్లు పూర్తయినాయి. మిగతా బ్యాలెన్స్ కూడా 1-2 నెలల్లో పూర్తి కాకపోతున్నాయి. అదేవిధంగా 11 కోట్లతోటి బీటీ రోడ్లు వేసాం. అదేవిధంగా 12 కోట్లతోటి ఆర్అండ్బి రోడ్లకి రిపేర్ చేయడం జరిగింది. ఇదే కాకుండా అనేక గోకులాలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతి విషయంలోనూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి సమస్యను కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి నివేదించడం జరుగుతుంది. వారి కార్యాలయం అనుక్షణం కూడా ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుంది. అనేక సార్లు పిఎస్ గారు కావచ్చు, ఓఎస్డీ గారు కావచ్చు, ప్రతి శనివారం కూడా ఆల్టర్నేట్గా ఎవరో విజిట్ చేస్తున్నారు. ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని శోధిస్తున్నాం. ఇక్కడ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సార్కి నివేదించడం జరుగుతుంది. వారి ఆదేశాల ప్రకారం ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం పిఠాపురం వాసులకి, మేమైతే హామీ ఇచ్చామో ప్రతి హామీని నెరవేరుస్తాం. పిఠాపురాన్ని దేశంలో అభివృద్ధిలో అగ్రగామిగా ప్రామాణికంగా నిలుపుతామని ఈ సందర్భంగా మాట. ఇక్కడ మొట్టమొదటిసారి గతంలో ఇక్కడ బస్సులు ఆగేవి కాదు. మేము వచ్చిన తర్వాత మన pawankalyan ఆఫీస్ నుంచి ఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేసాం. వైజాగ్ వెళ్ళేటువంటి బస్సులన్నీ కూడా ఇక్కడ నిలుపుదల చేస్తున్నాం. ఆ సందర్భంగానే ఇది మా దృష్టికి వచ్చింది. ఇక్కడ 2 బస్ షెల్టర్ ఈ పక్కన ఆ పక్కన కూడా నిర్మించాలనుకున్నా ఆ పక్కన కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల నిర్మాణం చేయలేకపోయాం. దాన్ని కూడా ఐడెంటిఫై చేసి అది కూడా పూర్తి చేస్తాం. దీనికి సహకరించిన జోగా వెంకటరమణ గారికి, వారి కుమారులకు కూడా మా పార్టీ తరఫున, pawankalyan గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై janasena. నేను మార్చి 24, 31 తారీఖుని pawankalyan గారిని కలిశాను. కలిసి నా హాస్పిటల్ ఓపెన్ చేయండి మీరు అని నేను అడిగాను. నువ్వు ఎందుకు నన్ను ఎందుకు కోరుతున్నావు అని అడిగారు. మేము యాదవులు అండి, మేము మా మాట అంటే మేము మాట మీద నిలబెడతాం, మాట తప్ప మడం తప్ప అని చెప్పాను నేను. మీరు ఎమ్మెల్యే కాదండి, మీరు రాష్ట్రానికి దేశానికే మీరు నాయకులు అవుతారని నేను మార్చి 31, మార్చి 25వ తారీఖున ఆయనకి చెప్పాను. నేను చెప్పిన దాని ప్రకారం మార్చి 31వ తారీఖున ఆయన వచ్చి నా హాస్పిటల్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినప్పుడు తర్వాత నేను బీసీలతో 1000 మంది బీసీలతో నేను పార్టీలో జాయిన్ అయ్యాను. నేను పార్టీకి 6 నిమిషాలు కష్టపడి పార్టీ తిరిగాము, చేసాము అన్నీ. అయితే నా హాస్పిటల్లో ఇవాళ బ్రహ్మాండంగా నడుస్తుంది ఆయన పేరు మీద. అందు గురించి ఆయనకి ఏదో చేయాలన్న ఆకాంక్షతోటి బస్ షెల్టర్ ఇక్కడ లోపం కనిపించింది. బస్ షెల్టర్ కట్టాలని దాంట్లో ఒక 5 లక్షలు వ్యయం చేసి బస్ షెల్టర్ కట్టాను. నేను pawankalyan గారికి ఏదో చేయాలి అన్న ఆశతోటే నేను చేశాను, కానీ ఇంకే వేరే ఆశతో నేనేం చేయలేదు.
నమస్తే, నా పేరు చల్లాలక్ష్మి, ఇన్స్టిట్యూట్ కోఆర్డినేటర్ని. ఈరోజు pithapuram నియోజకవర్గం మొత్తం కూడా చాలా పలు కార్యక్రమాలు అయితే నాగబాబు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు. అందులో భాగంగా ఈరోజు pithapuram నియోజకవర్గంలో స్థానిక నాయకులైనటువంటి మన జోగా రమణ గారు ఆధ్వర్యంలో ఇక్కడ అయితే ప్రతి ఒక్కరు pithapuram ప్రజలందరూ కూడా వైజాగ్ వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇక్కడ బస్ షెల్టర్ అయితే ఆయన సొంత నిధులతో ఇక్కడ నిర్మించడం జరిగింది. pawankalyan గారు ఆశీస్సులతో ఆయన ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మేమంతా కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు రేపు కూడా నాగబాబు గారు అందుబాటులో ఉంటారు. ఎమ్మెల్సీగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా pithapuram నియోజకవర్గం రావడం జరిగింది. ఆయన వచ్చి ప్రతి ఉదయం నుంచి గొల్లప్రోలు మొత్తం కూడా మండలం అంతా పలు కార్యక్రమాలు, అలాగే ఈ రోజు ఈవినింగ్ వచ్చేసి నా జగ్గి చెరువులో కొన్ని కార్యక్రమాలు చూసుకుని రేపు అంతా కూడా సిసి రోడ్లు ఏ అయితే ఉన్నాయో అన్ని కూడా ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా pithapuram నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే చాలా అభివృద్ధి అయితే చూస్తున్నాం 10 నెలల్లో. మునుముందు ఇంకా pithapuram మంచి స్థాయికి వెళ్ళాలని pithapuram నియోజకవర్గ నాయకులుగా మేము అందరం కోరుకుంటున్నాం.